Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న నేను ఒక వీడియో పెట్టినప్పుడు ఒక మౌలికమైన ప్రశ్న అడిగారు ఒక సబ్స్క్రైబర్, విఆర్ఎస్ మంచిదా చెడ్డదా? ప్రశ్న ఇదే. అయితే అది మౌలికమా అని ఎందుకన్నానంటే, మౌలికము అంటే ప్రాథమికమైన ప్రశ్న, ఫస్ట్ క్వశ్చన్, ఒక అంశం గురించిన మొట్టమొదటి ప్రశ్న, విఆర్ఎస్ మంచిదా చెడ్డదా? సాధారణంగా బుద్ధి జ్ఞానం ఎవడన్నా ఉన్నోడు ఎవరైనా నీ ఉద్యోగం వదులుకోరా అని అంటే, ఉద్యోగం వదులుకోవడం ఏంట్రా అంటే చెంప పగల కొడతాడు కదా. లైఫ్లో ఉద్యోగం అనేది ఒకసారి అపాయింట్మెంట్ వస్తుంది. ప్రైవేట్ సెక్టర్లో లాగా ఈ ఉద్యోగం బాగాలేదు అనుకుంటే అది రిజైన్ చేసి మళ్ళీ ఇంకొక దాంట్లో మంచి ప్యాకేజ్ వచ్చే సిస్టమ్ అనేది గవర్నమెంట్లో ఎవరికో అరుదుగా ఉంటాయి. కాబట్టి ఉద్యోగం వచ్చింది అని అంటే మనకు అరవై ఏళ్ళు వచ్చేదాకా మన ఫుడ్కి మనమేమీ తలతిక్క పనులు ఉద్యోగంలో చేయకపోతే డోకా లేదు అనే గవర్నమెంట్ జాబ్లో మనం ఉన్నాము అని మనకు తెలుసు. ఈ నేపథ్యంలో ఉద్యోగం వదులుకో, లేకపోతే నీకు ఇంటికి పంపిస్తాము డబ్బులు ఇచ్చి తీసుకో అని అంటే సాధారణంగా ఎవడైనా ఉద్యోగం వదులుకోవటం ఏంట్రా అంటాడు. ఈ ప్రశ్న రెండు వేల పద్దెనిమిదిలో మనకు రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో అనౌన్స్ అయినప్పుడు మొదటి వీఆర్ఎస్లో డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల అరవై నాలుగు మంది బిఎస్ఎన్ఎల్లో వీఆర్ఎస్ తీసుకున్నప్పుడు ఫస్ట్ అప్లికేషన్ నాదే అని వాట్సాప్లో షేర్ చేసి యాక్సెప్ట్ అయిపోయింది, హే పండగ చేసుకోవాలని. ఉద్యోగం పోగొట్టుకున్నందుకు పండగ చేసుకున్న రోజులు ఎందుకు వచ్చినాయి అనే మౌలికమైన ప్రశ్నని మనం గుర్తు చేసుకుంటే, నీకు ఈ వీడియోలు పెట్టి ఆయన కూడా వీఆర్ఎస్ఏ పెట్టాడు రా బాబు అన్నారు ఒక జిల్లాలో ఎవరు. సార్ మీరు కూడా వీఆర్ఎస్ పెట్టారంట కదా సార్ అన్నారు. నేను కూడా వీఆర్ఎస్ పెట్టే ఇంటికి వెళ్ళా. మా నాన్నగారు ఏం చెప్పారంటే, మా నాన్నగారు హిందీ టీచరు, మా నాన్నగారు ఎటువంటి పరిస్థితులలో అరవై సంవత్సరాల లోపు నీకు వాలంటరీ రిటైర్మెంట్ అనేవి స్కీములు వస్తుంటాయి, గవర్నమెంట్ ఇస్తుంటుంది, ఎటువంటి పరిస్థితుల్లో దాన్ని పెట్టొద్దురా అన్నారు. నిజంగా అది అప్లై చేసిన రోజు నేను ఎమోషనల్గా ఫీల్ పెట్టాలా అక్కర్లేదా అనుకున్నా, తర్వాత అప్లై చేశాను. ఎందుకు ఈ పరిస్థితులు క్రియేట్ చేస్తారు, లేకపోతే ఎందుకు ఈ పరిస్థితులలోకి ఉద్యోగస్తులను ప్రభుత్వాలు నెడతాయి అన్న అంశం మనం ఆలోచించుకోవాల్సి ఉంది. బిఎస్ఎన్ఎల్లో విఆర్ఎస్ వన్ అమలు సమయంలో సమాచార హక్కు చట్టం కింద నేను ఒక అప్లికేషన్ అడిగా. ముప్పయో తారీఖు మీరు జీతాలు ఇవ్వాలి, ముప్పయో తారీఖున మీ బి బిఎస్ఎన్ఎల్ బ్యాంక్ అకౌంట్లో ఉన్న డబ్బులు ఎంత, ఆ డబ్బులు జీతాలు ఇవ్వటానికి సరిపోతాయా లేదా, డబ్బులుండి కూడా ఒకవేళ ఇవ్వకపోతే దానికి రీజన్స్ ఏంటి. బిఎస్ఎన్ఎల్ మ్యాండేటరీగా చట్టబద్ధంగా ఐదో తారీఖు, పదో తారీఖు, ఇరవయో తారీఖు ఇట్లా కొన్ని డేట్లలో కంపల్సరీ పేమెంట్లు కొన్ని చేయాల్సి ఉంటుంది. మీ దగ్గర డబ్బులున్న రోజు జీతాలు ఇవ్వకుండా ముప్పయో తారీఖు, ఐదో తారీఖు, పదో తారీఖు ప్రభుత్వానికో బ్యాంకులకో ఇంకొకరికో ఇంకొకరికో చెల్లించాల్సిన మొత్తాలు ముందే చెల్లించి బ్యాంక్ అకౌంట్లో నిల్లు చూపించి జీతాలు ఏమన్నా డిలే చేశారా అని అడిగితే, ఇది సమాచార హక్కు చట్టం కింద ఇవ్వటం వీలు కాదు అని అని సమాధానం వచ్చింది. దాని మీద అప్లై చేశాము. అప్లై చేసిన తర్వాత ఇన్ఫర్మేషన్ కమిషన్కి రెఫర్ చేశారు. తర్వాత వాళ్ళు దాన్ని టేకప్ చేయలేదు అనుకోండి, అది వేరే సంగతి. అయితే డబ్బులు నీ దగ్గర నిజంగా లేకుండా ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి డబ్బులు మా దగ్గర లేవు, నీ బ్యాంక్ అకౌంట్ చూపించమని నేనేమన్నా అడిగానా? డబ్బులు మా దగ్గర లేవు అని మేనేజ్మెంట్ ఏం చెప్పలే, సమాచారం ఇవ్వలేను అని చెప్పింది. అంటే మూడు నెలలు నాలుగు నెలలు జీతాలు ఇవ్వకుండా జనాలని మానసికంగా పెన్షనే మేలు, నెల నెల వస్తుంది అనే స్థితికి తీసుకెళ్ళటానికి చేసిన మోసంగా ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్కి ఉద్యోగస్తులను నెట్టిన వ్యక్తిగా పుర్వర్ గారిని మనం జీవితాంతం ఇంట్లో ఫోటో పెట్టుకుని ఈయనే ఇట్లా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసింది అని ఫోటో పెట్టుకుని చెప్పుకోవచ్చు. నేను ఇప్పుడు పేరు చెప్తున్నా కావాలని, ఎందుకంటే ఆయన రిటైర్ అయ్యారు కదా, అందుకని. నిజంగా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేశారు. ఈ అంశం ఎందుకు వస్తుంది అని అంటే, బిఎస్ఎన్ఎల్ పూర్తిగా ఉద్యోగులతో నడవాలా, కాంట్రాక్ట్ పద్ధతిలో నడవాలా, మేనేజ్డ్ సిస్టంలో నడవాలా అన్న చర్చ ఒక పదిహేనేళ్ల క్రితం వచ్చినప్పుడు పార్లమెంటులో హోంశాఖ లేదు లేదు మేనేజ్డ్ సిస్టంలో కాంట్రాక్ట్ బేసిస్లోకి వెళితే బిఎస్ఎన్ఎల్లో సమస్యలు వస్తాయి, మొత్తం సర్వీసులన్నీ ప్రభుత్వమే నడపాల్సిన అవసరం ఉంది, ఇది ఎమర్జెన్సీలో కూడా మనకు కండిషన్స్లో కూడా మనకు ఉపయోగ ఉపయోగపడాల్సిన అవసరం ఉంది, కాబట్టి మేనేజ్డ్ సిస్టంలోకి బిఎస్ఎన్ఎల్ని తీసుకెళ్ళామని పార్లమెంటులో చెప్పిన సంఘటన నాకు తెలుసు. మరి అటువంటి విధానపరమైన నిర్ణయాలు మార్పు చేసి ఉన్న యాభై ఎనిమిది వేల మంది కూడా ఎక్కువే మాకు అనుకుంటుంటే సరి అయిన ఆల్టర్నేటివ్ మెకానిజం తయారు కాకుండానే ఒక్కో కస్టమర్ సెంటర్లో అసలు జనాలు ఎవరూ లేక, ఎవరితో మెయింటైన్ చేయాలో అర్థం కాక, ఆ వర్క్ తెలిసిన వాళ్ళని నాలుగు రోజులు ఎళ్ళు అని ఓపెన్ చేయించిన కస్టమర్ సర్వీస్ సెంటర్లు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈ పరిస్థితుల మధ్యలో ఉద్యోగి ఎందుకు విఆర్ఎస్ తీసుకుంటాడు? ఉద్యోగం ఎందుకు వదులుకుంటున్నాడు? విఆర్ఎస్ అనొద్దు, ఉద్యోగం ఎందుకు వదులుకుంటున్నాడు అని అంటే వర్క్ లోడ్ కావచ్చు, కుటుంబ పరిస్థితులు కావచ్చు, సంస్థ ఉంటుందో లేదో అన్న అనుమానం కావచ్చు, ఆల్టర్నేట్ జాబ్ వెతుక్కుంటే సేఫ్ సైడ్ జాబ్కి నేను వెళ్ళిపోవటం మేలు కదా అన్న ఆలోచన కావచ్చు, నేను ఈ రోజుకి ఈరోజు రిటైర్ అయిపోతే వచ్చే ఎక్స్ట్రా డబ్బులు ఎటు వస్తాయి, నా పెన్షన్ గ్యారంటీ కదా అని అబ్జార్బ్డ్ పెన్షనర్లు అనుకోవచ్చు. లేదు దీంట్లోంచి వెళ్ళిపోయి కొత్తది తీసేసుకుని కొత్త జాబులోకి వెళ్ళిపోతా, లేదా ఏదన్నా బిజినెస్ చేసుకుంటాను ఆల్టర్నేటివ్గా, ఎందుకు ఈ తలకాయ నొప్పి నాకు రోజు ఉంటుందో ఉండదో అన్న అనుమానం కావచ్చు. ఇలాంటి అనేక రకాలైన అంశాలు దీన్ని డిసైడ్ చేస్తుంటాయి. ఒక వ్యక్తి ఎవరో నాకు రెండు వేల ఇరవైలో మనకు వీఆర్ఎస్ తీసుకున్నప్పుడు అడిగారు, నాకు తొమ్మిదేళ్ల సర్వీస్ ఉంది సార్, తీసుకోనా వద్దా? నీ కుటుంబ పరిస్థితులు చెప్పగలిగితే నేను చెప్తాను, కుటుంబం మీద ఆధారపడే నువ్వు ఉద్యోగం వదులుకోవాలా లేదా అన్నది నిర్ణయం అయ్యి ఉంటుంది అని అతని కుటుంబ పరిస్థితులు ఎక్స్ప్లెయిన్ చేసినాక, ఎస్ మీరు తీసుకోవటమే మంచిది నా ఉద్దేశం ప్రకారం, మీ కుటుంబ సభ్యులతో కూర్చుని ఆలోచించుకోండి అని చెప్పాను. నేను ఇప్పుడు అదే చెప్తున్నా, రేపు వీఆర్ఎస్ నిజంగానే అమలైన ఫైల్ ఆర్థిక శాఖకి వెళ్ళింది, ఆర్థిక శాఖ డబ్బులు ఇస్తుందా లేదా అన్న మల్లకుల్లాలలో ఉంది. ఆర్థిక శాఖ ఒక్కసారి క్లియర్ అయితే ఫైల్ ముందుకు వెళ్ళిపోతుంది. ఆర్థిక శాఖ క్లియరెన్స్ కోసమే డిఓటీ కూడా ఎదురు చూస్తోంది. ఇలాంటి అనేక రకాలైన వార్తలు వినపడుతున్న నేపథ్యంలో వీఆర్ఎస్ తీసుకోవాలని ఉత్సాహపడే వాళ్ళు ఎవరైనా సరే నేను చెప్పేది ఏంటంటే వీఆర్ఎస్ అనేది మంచిది కాదు. ఎవరెవరు ఒక్కొక్క వ్యక్తి ఎందుకు తీసుకుంటారు అనేది అతని కుటుంబ పరిస్థితులు, అతని మానసిక స్థితి, అతను వర్క్లోడ్ టేకప్ చేయగలుగుతున్నాడా లేదా అన్న అంశం, అతను ప్రెషర్ తీసుకోగలుగుతున్నాడా లేదా, ప్రెషర్ను తట్టుకుని ఉద్యోగం చేయగలడా లేదా లాంటి అనేక రకాలైన అంశాలు అతను ఉద్యోగం వదులుకోవటానికి, అతను ఉద్యోగం వదులుకోకపోవటానికి మధ్యలో ఉంటాయి. ఈ పరిస్థితులని మానసిక ఒత్తిడికి ఉద్యోగులను గురి చేయటానికి మార్గంగానే అనేక రకాలైన ప్యాకేజీలు ప్రభుత్వం అనౌన్స్ చేస్తుంది.
నువ్వు నిజంగా తీసేయదలుచుకుంటే ఆర్టికల్ త్రీ లెవెన్ పెట్టి, లేకపోతే F R fifty five F R fifty six జేనో లాంటి అనేక రూల్స్ పెట్టి నేను ఇంటికి పంపిస్తున్నాను రా బాబు ఎల్లు, నీకు ఐదు పైసలు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, మూడు నెలల జీతం ముందే ఇచ్చి ఇంటికి పంపిస్తానని చెప్పొచ్చు. అలా చేసే సంఘటనలు చాలా తక్కువ ఉంటున్నాయి. ప్యాకేజీలో ఎదురు డబ్బులు ఇచ్చి నువ్వు ఇంటికి వెళ్ళిపోరా బాబు అని ఎందుకు చెప్తుంది గవర్నమెంట్ ఈ రూల్ ప్రొవిజన్స్ పెట్టుకుని కూడా అని అంటే ఉద్యోగులని ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్కి గురి చేయటమే ఏ విఆర్ఎస్కైనా లక్ష్యము. ఇంకొక అంశం కూడా అడగచ్చు, ఉద్యోగస్తులమే కారణమా సార్, మన ఖర్చులు థర్టీ ఎయిట్ పర్సెంట్ ఉన్నాయంట కదా సార్, ప్రైవేట్ వాడికి ఐదు పర్సెంటే ఉన్నాయంట కదా సార్, ప్రైవేట్ వ్యక్తులు ఎవరికి జీతాలు పే చేస్తారు, మన దగ్గర ఎందుకు పే చేస్తున్నారు? మన ఆడిట్ అబ్జెక్షన్ బిఎస్ఎన్ఎల్వి పోయిన ఆర్థిక సంవత్సరం రిలీజ్ అయిన దాంట్లో చూడండి, ఫ్రాంచైజీలకి, టిప్స్కి, ఇతరత్ర కాంట్రాక్ట్ వర్కర్స్ ద్వారా ఎంగేజ్ చేసిన చేసిన వర్క్కి పెరిగిన డబ్బు చూసుకుంటే మీరు విఆర్ఎస్ ఎందుకు ఇచ్చారు? ఈ డబ్బు పెరిగితే ఇంకా విఆర్ఎస్ ఇచ్చినందువల్ల ఉపయోగం ఏంటి అన్న ఆడిట్ అబ్జెక్షన్ ఉంది. కావాలంటే పోయిన సంవత్సరం ఆర్థిక ఫలితాల ఆడిట్ అబ్జెక్షన్స్ మీరు ఒకసారి చదవండి. ఫైనాన్షియల్ రిజల్ట్స్ ఆఫ్ బిఎస్ఎన్ఎల్ చూసుకుంటే పోయిన సంవత్సరం ఉంది, అంత సంవత్సరం ఉంది అదే అబ్జెక్షన్. సో ఖర్చు ఎక్కడ పెరిగింది? జీతాలలో ఖర్చు తగ్గించ తగ్గించి టిప్స్, ఫ్రాంచైజీలకు ఇచ్చే కమిషన్లు, కాంట్రాక్ట్ వర్కర్ల యొక్క వేజెస్ పెరిగితే యాభై వేలోడు ఇంటికి వెళ్ళిపోతాడు, లేదా లక్ష రూపాయలోడు ఇంటికి వెళ్తాడు. పద్దెనిమిది వేలు పదిహేను వేలు పెట్టి ఒక కాంట్రాక్ట్ వర్కర్ని ఎంగేజ్ చేసుకుంటారు, డబ్బు మిగులుతుంది. కానీ పదిహేను వేలు కూడా ఖర్చే కదా, మనుషులను ఎంగేజ్ చేసావు కదా లేబర్ రూల్స్కి అగెనెస్ట్గా. కాబట్టి విఆర్ఎస్ అనేది ఎప్పుడూ మంచిది కాదు. కానీ నేను ఇదివరకే ఇప్పుడు చెప్పినట్టు వీడియోలో అనేక రకాలైన కారణాలు, వర్క్ ప్రెషరు, సంస్థ మీద సంస్థ మనుగడ మీద ఉన్న అనుమానాలు, కుటుంబ పరిస్థితులు, దీనికంటే ఇంటికి తీసుకుని ప్రశాంతంగా ఉండొచ్చు అనే మానసిక ఆలోచన లాంటి అనేక అంశాలు ఈ అంశాలని డిసైడ్ చేస్తాయి.